ఆ బొచ్చ ఉన్నాయి నాకు. అయిపోతుంది నీటి ఎక్కడెక్కడనే. అవును అయిపోతుంది, తిను. మెల్ల మెల్ల తినాలి. అవును, నీ బర్త్డే కేక్ మంచిగా ఉన్నాయి రా. నీ బర్త్డే కేక్ మంచిగా ఉన్నది, నిజంగా మంచిగా ఉన్నది. ఆ, మంచిగా ఉన్నది నీ బర్త్డే కేక్, మస్తు ఉన్నది, తీయ ఉన్నది. ఎవరు తెచ్చి? నువ్వే తెచ్చినావు కేకు? ఆ? ఎవరు తెచ్చారు? బాబీ తెచ్చిందా? ఎక్కడా?
అక్కడ కెమెరా అంట
ఆ, అక్కడనా?
పెద్దది
పెద్ద కేక్ తెచ్చింది, మంచిగా ఉన్నది, చల్లగా ఉన్నది.
చల్లని
ఉమ్.
దాట చెప్పింది
తిను తిను, చక్కగా తిను. ఏమైంది? నాకు కూడా తింటాను, నాకు తింటాను కదా, నాయే ఎక్కువ ఉన్నాయి.
చూడు.
ఉమ్. తిను, అయిపోతుంది. చక్కగా తింటాను మరి. మెల్ల మెల్ల తినాలి కదా. ఎవరు చెప్పి మెల్ల తినాలని?
నేనే చెప్తున్నా.
నువ్వే చెప్పినావా? ఉమ్. కేక్ ఎంత అయింది? మెల్ల అయింది, మెల్ల అయింది. అయ్యో అరే, ఇదా ఇదా జరపాల, ఇటు జరపాలా? ఏ జరిపిన ఏ ఏ ఇరేసిన అట్లా. ఇప్పుడు ఓకే. బాగా చేస్తావా? ఇప్పుడు నిలబడి చేస్తావా? నిలబడి చేస్తావా? ఎర్రబాటిలే, ఎర్రబాటిలు. సగం తిన్న కోడి పిల్లలు తింటే మళ్ళీ బొబ్బలు వచ్చాయి.
ఏమైంది? పోతే పోనీ పోనీ అంత అద్దు. అవి పోతే పోనీ అంత పోతే పోనీ.